Hi, welcome to review of the movie Satyam Sundaram. Aravinda Swamy, Karthi నటించిన సత్యం సుందరం సినిమాకు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వస్తుందని చెప్పుకోవచ్చు. 96 మూవీ ఫేమ్ ప్రైమ్ కుమార్ దర్శకత్వం వహించిన ఈ మూవీకి గోవింద్ వసంత్ సంగీతం అందించగా సూర్య, జ్యోతిక నిర్మించారు. కుటుంబ తగాదాలతో చాలా కాలం తర్వాత సొంత ఊరుకు వెళ్ళిన వ్యక్తికి ఎదురైన పరిణామాలే సత్యం సుందరం. ఈసారి పల్లెటూరి కథను ప్రేక్షకులకు అందించారు. ఈ చిత్రంలో నటించిన నటీ నటీమణులందరూ కూడా చాలా బాగా చేశారు. ముఖ్యంగా కార్తీ, అరవింద స్వామి తమ పాత్రలో ఒదిగిపోయారని చెప్పుకోవచ్చు. సన్నివేశాలకు అనుగుణంగా వచ్చే comedy, emotional touch, music, dialogues ఈ చిత్రానికి ప్రధాన బలాలు. అలాగే ఈ చిత్రానికి మైనస్లు వచ్చి స్లో నేరేషన్, అలాగే లెంత్ ఎక్కువగా ఉండడం ఈ సినిమాకి మైనస్లు. నా సైడ్ నుంచి నేనైతే దీనికి 5కి 3.75 రేటింగ్ ఇస్తానండి. ఒకవేళ మీరెవరైనా సినిమా చూసుంటే కనుక మీరెంత రేటింగ్ ఇస్తారో కామెంట్ చేసి చెప్పండి. ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి review of the movie Satyam Sundaram. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.